Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా స్వీట్ అండ్ సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీలో కనుక ఎవరైనా మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to our channel. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటంటే వ్లాగ్లోకి వచ్చేసరికి ఏంటంటే మార్నింగ్ మార్నింగే ఇంకా ముగ్గు అయితే వేసేసానండి ఇంటి ముందు. ఇంకా ముగ్గు వేసిన తర్వాత చిన్న కైట్ డ్రా చేశాను. ఇక ఆ కైట్లోకే బంతిపూలు ఫ్లవర్స్ తోటి మా చిన్న పాప డెకరేట్ చేస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్ళేసి ఇదిగోండి పూజ కావాల్సిన పూలు, బంతి పూలు, మామిడాకులు అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇదిగోండి ఈ చిన్న పాప ఇంకా చేస్తుంది. మొత్తానికి ఫైనల్గా అయితే కైట్ అయితే డెకరేట్ చేసింది అనమాట బంతి పూలతోటి, ఎల్లో రెడ్ ఫ్లవర్స్ తోటి కైట్ డెకరేషన్ అయిపోయిందనమాట. ఇదిగోండి మా ఇంటి ముందు అయితే ఇలా ఉందన్నమాట. ఏదో నాకు వచ్చినట్టు చిన్నగా అయితే డెకరేట్ చేశాను. ఇదిగోండి మెయిన్ డోర్కి కూడా ఇలా మామిడాకులను బంతిపూలు అయితే పెట్టేశాము. పూజ గదికి కూడా పెట్టేశామన్నమాట బంతిపూలు మామిడాకులు. ఇంకా పూజ కూడా చేసేసారండి మా హస్బెండ్. ఇంకా ఆయన పూజ చేసేసిన తర్వాత మేమందరం ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే టిఫిన్ చేయాలండి. ఆ రోజు టిఫిన్లోకి పూరి చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఇదే అనమాట పూరి కర్రీ. ఏం లేదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, విధంగా బఠానీ, క్యారెట్, బాయిల్ చేసిన పొటాటో ఇవన్నీ వేసేసుకొని కొంచెం శనగపిండిని కూడా వేసేసుకొని ఇంకా పూరీ కర్రీ అయితే చేశారనమాట. ఈ కర్రీ అంటే మా పిల్లలకు చాలా అంటే చాలా ఇష్టము. కొంచెం చిక్కగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి పూరీ కర్రీ మాత్రము. దీంట్లో కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా కూడా వేసుకోవాలి, భలే టేస్ట్ వస్తుంది. ఇంకా పక్కన ఆయిల్ కూడా పెట్టేశానండి పూరీ చేయడానికి. ఇదిగోండి మా చిన్న పాప ఏ డ్రెస్ వేసుకోవాలి ఏంటి అని డిస్కస్ చేస్తుంది నాతోటి. ఇంకా నేనేమో పూరీ చేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ ఏమో హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంక ఇద్దరం కలిసేసి పూరి అయితే చేసేసాము. ఎట్లాగో కర్రీ కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా దగ్గర పడిపోయింది. ఇంకా ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఇంకా మా పిల్లలు కూడా వేడివేడిగా పూరీలు అయితే తినేస్తున్నారండి. చూసారు కదా పూరీలు అయితే భలే పొంగుతూ వచ్చాయి. మార్నింగ్ ఎప్పుడో కలిపేశాను పిండి. ఇదిగోండి చాలా మంచిగా వచ్చేసినాయి అనమాట పూరీస్. ఇంకా వాళ్ళు తినేశారు. ఇంకా వాళ్ళ తర్వాత మేము కూడా ఇద్దరము ఆ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇదిగోండి మార్నింగ్ మా మేడ్ వచ్చేసి ఎర్లీ మార్నింగే వచ్చిందండి సిక్స్ ఓ క్లాక్కి. ఇంకా ఆమె గిన్నెలు తోమేసిపోయిందన్నమాట. ఇంకా గిన్నెలు సర్దేసుకుంటున్నాడు. ఎందుకంటే ఈ గిన్నెలు సర్దేసుకొని నెక్స్ట్ నేను బట్టలు ఉతుక్కోవాలన్నమాట. ఆ బట్టలు కూడా ఉతికేసి ఫాస్ట్ ఫాస్ట్గా మా పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఈరోజు లంచ్కి మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా అందుకోసం, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు వచ్చారు అక్కడికి, అక్కడే అన్నమాట మా లంచ్. ఇదిగోండి రెడీ అయ్యి బయలుదేరిపోయాము.
అప్పుడు ఎంత అవుతుందంటే టైం అటు ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఆ పనులన్నీ అయ్యి మేము రెడీ అయ్యేసరికి అంత టైం అయిందనమాట. ఇంకా మొత్తానికైతే బయలుదేరిపోయాము. రోడ్లు హైదరాబాద్ రోడ్లన్నీ ఖాళీ అంటే ఖాళీగా ఉన్నాయి అన్నమాట. ప్రశాంతంగా కొంచెం పొల్యూషన్ కూడా తగ్గినట్టు అయిపోయింది. ఇంకా అక్కడ లంచ్ చేసేసామండి. అందరు లంచ్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని యాక్చువల్గా ఆ రోజు ఏంటంటే యాదగిరి గుట్టకి వెళ్ళామండి. ఈవినింగ్ ఎప్పుడు త్రీ థర్టీకి ఏమో బయలుదేరాము. త్రీ థర్టీకి అలా బయలుదేరితే ఫైవ్ థర్టీ వరకు ఏమో పట్టిందనమాట. రింగ్ రోడ్డు పైన ఓఆర్ఆర్ పైన వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఎప్పుడో లెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చామండి యాదాద్రికి. అప్పుడు వచ్చినప్పుడు మా చిన్న పాపకు వెంట్రుకలు తీపిచ్చామన్నమాట. అప్పుడు వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఇన్ని రోజులకు కుదిరిందండి. హైదరాబాద్లోనే ఉంటున్నాము, ఎప్పుడు రావాలి రావాలనుకుంటున్నాం కానీ ఎప్పుడు కుదరలేదు. ఇంకా దగ్గరకు వచ్చేసి కిందనే పార్క్ చేసామండి. వెహికల్ కింద పార్క్ చేసి కింద నుంచి ఇంకా ఆటో తీసుకొని ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళు మా తోటి కోడలు వాళ్ళు ఇంకో రెండు ఆటోలలో కొండపైకి అయితే వచ్చేసామండి. ఎందుకంటే పైన పార్కింగ్ ఒక కార్ పార్కింగ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అదే కింద మాత్రము ఫ్రీ పార్కింగ్. ఇంకా ఆటోకు మాత్రము హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి, ఫిక్స్డ్ ఛార్జ్ అనమాట. ఇంకా పైకి అయితే వచ్చేసాము.
ఎక్కువ రష్ ఏం లేరంట.
ఇదిగోండి పైకి వచ్చేసాము. పైకి వచ్చేసరికి అసలు ఎంత రష్ ఉన్నారంటే బాబోయ్, మామూలు రష్ కాదండి. ఇంకా ఆ రష్ని తట్టుకోలేక మేము ఏం చేసామంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా అన్నట్టు, ఎందుకంటే మా తోటి కూడా వాళ్ళకి ఇద్దరు చిన్నపిల్లలు, అందుకని ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి అందరికీ. ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే మాకు దర్శనం నుంచి బయటకు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టిందనమాట. కానీ దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం నుంచి బయటకు వచ్చేసరికి ఇదిగోండి మొత్తం లైట్స్ వేసి ఉన్నాయండి. అసలు యాదాద్రి నైట్ పూటనే అండి లైట్స్ వచ్చిన తర్వాత ఎంత అంటే చాలా చాలా బాగుంది. చాలా మంచి టైం స్పెండ్ చేసామనిపించింది. ఇది వచ్చేసి ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం అనమాట. ఎట్లాగో వైకుంఠ ఏకాదశి రోజు ఓపెన్ చేశారు కదా, అదే అనమాట ఇది. ఇంకా అక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసుకుంటూ ఫొటోసు వీడియోస్ తీసుకుంటూ అదేవిధంగా ప్రసాదాలు, అసలు లడ్డు ఉందండి యాదాద్రిలో, అసలు మామూలుగా లేదండి ఆ లడ్డు మాత్రము. ఇంకా లడ్డూలు పులిహోర తీసుకొని ఇంకా తలా కొంచెం కొంచెం పులిహోర, అదేవిధంగా కొంచెం కొంచెము లడ్డు తినేసి ఇంకా పిల్లలు కూడా కొంచెం మంచి టైం అయితే స్పెండ్ చేశారండి. ఇంకా పండగ పూట ఇంతకంటే ఏం ఏం కావాలి మనకి, అందరూ మంచి టైం స్పెండ్ చేశాము. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే ఇంకా నెక్స్ట్ స్వర్ణగిరికి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా అదే ఇంకా కొండ దిగి వస్తున్నాం అనమాట. దిగి వస్తూ ఉంటే చూడండి దూరంలో కనబడుతుంది చూసారా లైటింగ్, అదే అనమాట. అదిగో చూడండి అదే అనమాట స్వర్ణగిరి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా యాదాద్రి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఏమో ఉన్నట్టుంది. ఇదిగోండి స్వర్ణగిరికి అయితే వచ్చేసాము. కానీ బాబోయ్ ఎంత రష్ ఉన్నారంటే ఈ స్వర్ణగిరిలో మాత్రము.
అసలు మామూలు టైం పట్టలేదండి ఇక్కడ. ఇంకా అందుకనే ముందే చెప్పారన్నమాట. ఇక్కడ కార్ పార్కింగే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది కార్ పార్కింగ్ చేయడానికి. ఈ కార్ పార్కింగ్ చేసేసి ఇంక దర్శనానికి అయితే బయలుదేరాము. ఇదిగోండి ఇదే అనమాట. అసలు లైటింగ్ తోటి ఎంత అంటే ఎంత బాగుందండి. యాక్చువల్గా ఇక్కడ నైన్టీన్త్ వరకు వైకుంఠ ద్వారానికి సంబంధించిన ఉత్సవాలు ఏదో జరుగుతున్నాయి అనమాట స్వర్ణగిరిలో. ఇంకా అందుకనే అక్కడ కూడా వెళ్దాము అన్నట్టు వచ్చామన్నమాట. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నామండి. కానీ ఇక్కడ కూడా చాలా టైం పట్టింది మాకు, అటు ఇటు అంతే అండి. ఇక్కడ కూడా అంతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో టైం పట్టింది దర్శనానికి. ఇంకా అందరం కలిసి మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాము. కానీ యాక్చువల్గా ఏంటంటే లోపలికి మేము ఫోన్ ఎలో లేదు అనుకొని వీడియో తీయడానికి ఫోన్ అయితే ఏం తీసుకోలేదండి. ఎందుకంటే అక్కడ లాకెట్స్ ఉంటే అక్కడే పెట్టేసాము. కానీ యాక్చువల్గా లోపల దర్శనానికి వచ్చినాం కానీ చాలా మంది ఫోన్స్ తీసుకొచ్చుకొని వీడియోలు ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నారు. ఇక మేము బయటకు వచ్చిన తర్వాత ఏదో బయట ఉన్న కొంచెం కొంచెం అయితే వీడియో మాత్రం తీసుకున్నాను అనమాట. అదే పెట్టాను మీకు వీడియోలో. ఇంక ఇక్కడ కూడా ఇదిగోండి, ఇదైతే ఎంత బాగుందో అండి. ఇక్కడైతే నేను మా పెద్ద పాప ఇద్దరమే ఫొటోస్ దిగాము. ఇంకా బ్యాక్ టు హోమ్. ఇంక ఇంటికి వచ్చేసరికి మాకు అటు ఇటు ట్వెల్వ్ థర్టీ అయిందండి నైట్. ఈ విధంగా మా సంక్రాంతి రోజునైతే మేము డేని ఇలా అయితే స్పెండ్ చేసామన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe to our channel friends. ఇంకేంటంటే ఇంకా నెక్స్ట్ వీకెండ్ వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. ఇదే అనమాట మా సంక్రాంతి రోజు మా డేని ఇలా అయితే స్పెండ్ చేసాము ఫ్యామిలీతోటి, అంతే. ఓకేనా, bye, take care, bye bye. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.